దయచేసి అందరూ ఇక్కడ వచ్చేసేయండి.
యన్మాత్మనో బిందావో రుద్రశరణా జాతవేద అవసనే స్వాహా. పునస్వాదిత్యా రుద్రావసమస్తమింద దాన్ పునర్బ్రహ్మాణో వదనేత యజ్ఞైః కృతయంతం తనో వర్తయ ప్రసత్యాసం యజమానస. దశ ఏకాదశ ద్వాదశ. మా భక్తాదులందరికీ విజ్ఞప్తి బాబు, ఒక నిమిషం. హనుమత్ ధర్మజ్యోతిలో భాగంగా మన్యసూక్త హోమం అంతా కూడా అయిపోయినది. హనుమాన్ చాలీసా పూర్ణాహుతి హోమం తర్వాత హనుమాన్ చాలీసా పారాయణం ఉంటుంది. ఎవరి స్థానాల్లో వారు అక్కడే ఉండండి. మీ కోరిక నెరవేర్చమని నమస్కారం చేసుకోండి. అందరు కూడా అందరు చెప్పుకోండి. మమ సహ కుటుంబానాం ఆయుష్య ఆరోగ్యత సిద్ధ్యర్థం సంకల్పిత హనుమతో ధర్మజ్యోతి కార్యక్రమ నిరంతర దినదిన అభివృద్ధి అర్థం యథాశక్తి పూర్ణాహుతి హోమం కరిష్యే. పూర్ణాహుతి హోమ కార్యక్రమం చేస్తున్న స్వామి ఒక్కసారి పైకి లేపుతారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మా. ఆంజనేయ వరద గోవింద జై జై శ్రీరామ్.
హనుమంతుని ప్రశంసించినటువంటి మహానుభావులు G Pullareddy charitable trustee managing trustee Rupala Sangameshwara Jagannath అభివృద్ధి సమితి అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు శ్రీ జి రాఘవరెడ్డి గారు ఇక్కడ వచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే హనుమత్ ధర్మ జ్యోతి నిర్మాణ దాతలైనటువంటి గౌరవ పెద్దలు శ్రీ బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు శ్రీ టిసి మద్రెడ్డి గారికి, అలాగే హనుమత్ ధర్మజ్యోతికి మాకు సహకరిస్తున్నటువంటి గౌరవ అధ్యక్షులైనటువంటి శ్రీ పల్లె సిద్దిరెడ్డి గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ బిర్రు ప్రతాప్ రెడ్డి గారు, అలాగే పూజ్య స్వామీజీ శ్రీ విరూపాక్ష స్వామీజీ, అలాగే అవోప నాగేశ్వరరావు గారు, రాష్ట్ర కోశాధ్యక్షులు శ్రీ సందన మహేశ్వర్ గారు, అలాగే శ్రీ కందాల రామాచార్యులు గారు, అలాగే అందరూ అర్చక పురోహితులు, ఇక్కడికి విచ్చేసినటువంటి వేలాది మంది భక్తులందరూ కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ శ్రీ హనుమత్ ధర్మజ్యోతి అలాగే రూపాల సంగమేశ్వర జగన్నాథ అభివృద్ధి సమితి తరపున మీకు అందరూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు పెద్దలు మాట్లాడిన తర్వాత మనం అందరం కూడా హనుమత్ ధర్మజ్యోతికి వెళ్దాం.
దినం హనుమత్ జయంతి జ్యోతి రెండో పున్నమి చాలా గొప్పది. ఈ జన్మ మరు మరి వస్తుందో లేదో తెలియదు మనకు. ఈ అవకాశం ఎప్పుడో జరిగిన ఒక విప్ప విప్ల విప్లవాత్మకమైన రోజు ఈ రోజు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇటువంటి రోజులు రావు. బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి రావడము, రాఘవరెడ్డి రావడం అంటే దీనికి ఒక రకమైన శక్తి ఉంది, హనుమాన్ శక్తి ఉందని నాకు అనిపిస్తుంది. ఇక్కడికి ఏ పూర్వ పుణ్యమో ఏ పూర్వ పుణ్యమో ఒక్కసారి వినండి, జై హనుమాన్. ఏ పూర్వ పుణ్యమో, ఏ జన్మవరమో హనుమత్ జయంతి చేసుకునే భాగ్యము మనకు కలిగినది. ఇటువంటి శుభదినము చాలా గొప్ప దినము. ఆ హనుమత్ హనుమంతుడు శివుని అంశ. అందువల్ల మనమందరము శివుని కూడా స్మరించుకుందాం ఒక్క నిమిషం. ఏ పూర్వ పుణ్యమో, ఏ జన్మవరమో సదాశివుని సేవింప దొరికినది జన్మ. అభిషేక ప్రియుని అర్ధనారీశ్వరుని మనసార ప్రార్థింప దొరికినది జన్మ. సిగపై నెలవంక, సిగలో దుమికే గంగ, కరమున మెరిసే త్రిశూలం, కంఠాన వాసుకి సర్పం, ఒళ్ళంతా భస్మం, మొలకు మదగజ చర్మం, శంఖారావం, డమరుకునాదం, ధవళ కాంతితో దశ దిశలు వెలిగేటి ఈశ, చతుర్దశ భువనాలు పాలించు పరమేశ, నా గుండె గుడిలో నీ ఉన్నావయ్యా శ్రీశైల మల్లేశ. ఒక్కసారి చెప్పు. నడవనప్పుడు నీ ధ్యానమే, మెలకువలో నీ పిలుపే, నిధులయందు నీ తలపే, నిరంతరము నీ జపమే, నిరతము నీ తపమే, నీవేనయ్యా నా ఆశ, నీదేనయ్యా ఈ శ్వాస, భవబంధాలను త్రుంచే భవ భయహరణ, పాపాలను పరిమార్చే పార్వతి రమణ, నా కంటి పాపలో నీ రూపమేనయ్యా శ్రీశైల మల్లయ్య. జై మహాదేవ, జై జై హనుమా, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
మనము హనుమత్ ధర్మజ్యోతి ప్రతి నెల వచ్చేటువంటి పున్నమ సాయంకాల ప్రదోష సమయంలో నాలుగు నుంచి ఏడు మధ్యలో చేసుకోబోతున్నాం. వచ్చే నెల మామూలుగా పున్నమ మూడో తేదీ ఉన్నది, కానీ ఆ రోజు గ్రహణం ఉన్న సందర్భంగా రెండో తేదీనే ఈ యొక్క హనుమత్ ధర్మజ్యోతి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా గమనించగలరు. వచ్చే నెల మూడో తారీఖున చంద్రగ్రహణం సాయంకాలం పూట ఉంటుంది. అది స్పర్శకాలం ఆరు గంటల నుంచి ఉంటుంది కాబట్టి ఆ రోజు ఎటువంటి పూజా కార్యక్రమాలు చేయడానికి పనికిరాదు. కాబట్టి దానికంటే ముందు రోజు అంటే రెండవ తేదీ నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఇదే సమయంలో హనుమత్ ధర్మజ్యోతి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా గమనించవలసిందిగా ప్రార్థన.
అందరూ.
జ్యోతి వెలిగింది. ఒక్కసారి గట్టిగా నమస్కారం చేసుకొని ఒకసారి గట్టిగా కరెక్ట్ జరుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ.
మ్యూజిక్ ఏమన్నా ఉందా? ఏం లేదా? ఇచ్చినారా బాబు? కర్రస్వామి వాళ్ళ మ్యూజిక్ అంటే బజరంగల్ రవిస్వామి, సౌండ్ సిస్టమ్ రవిస్వామి, బజరంగల్ సాంగ్. స్వామి, ముఖ్యంగా శివస్వాములందరూ కూడా మనవి, మీరందరూ కూడా ఇక్కడ ఇక్కడ జరగబోయే ముందు జరగబోయేటటువంటి కార్యక్రమాలకు మీరందరూ కూడా ఆశీర్వాదం.